అందరికీ నమస్కారం మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో సుపరిపాలన తొలడుగు అనే కార్యక్రమాన్ని ఏదైతే వారు నలభై రోజుల క్రితం పిలుపునిచ్చారో ఆ కార్యక్రమాన్ని ఏ విధంగా ప్రతి కార్యకర్త ముందుకు తీసుకెళ్లారా అనే విషయం మీద వారు పూర్తి చేసినటువంటి కార్యక్రమాన్ని పూర్తిగా వారు దాన్ని దాని గురించి ఇన్ఫర్మేషన్ అంతా తీసుకుని మరి వెళ్ళడం జరిగింది దీంట్లో మా జాతీయ ప్రధాన కార్యదర్శి యువ నాయకులు మా భవిష్యత్ నాయకులు లోకేష్ గారు కూడా ఉన్నారు అయితే ఆ కార్యక్రమాన్ని చేయమని పిలిపించిన దగ్గర నుంచి ప్రతి కార్యకర్త తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లోకి వెళ్ళి ఏదైతే గత పన్నెండు నెలలుగా కూటమి ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో ఆ అభివృద్ధి కార్యక్రమాలని ప్రజల దృష్టికి తీసుకువెళ్ళడం మళ్ళీ వారి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని మళ్ళీ పార్టీ పార్టీకి తెలియజేయడం ఈ విధంగా సుమారు నలభై రోజులు లక్ష ఎనిమిది వేల మంది కార్యకర్తలు ప్రతిరోజు కూడా పాల్గొని ఇంటింటికి వెళ్ళి ఏదైతే మేము ఇచ్చినటువంటి పాంప్లెట్ ఉందో ఆ పాంప్లెట్ని ప్రతి ఇంటికి కూడా చేరవేయడం జరిగింది ఈరోజు ఒకసారి ఆ కార్యక్రమంలో ఎన్ని గడపలు ఎన్ని ఇల్లులు టచ్ చేశారా అనేది కానీ ఒకసారి చూసుకుంటే ఎందుకంటే ఈరోజు మా యువ నాయకులు కేవలం ఇంటింటికి వెళ్ళారు మన పాంప్లెట్ ఇచ్చారు అంటే తీసుకునే విధంగా కాదు దాన్ని మేము టెక్నాలజీతో జోడించి ప్రతి ఇంటి దగ్గర కూడా ఆ జియో ట్యాగింగ్ ఆ జియో ట్యాగింగ్ వచ్చినట్టుగా ఆ డేటా అంతా కూడా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకొని మరి ఈరోజు మీకు తెలియజేస్తున్నాం ఈ గడిచిన నలభై రోజులుగా ప్రతిరోజు లక్ష మంది మరి తిరిగి ఈ రాష్ట్రంలో లక్ష ఇరవై వేలు ఇల్లుని శ్రమించాలి కోటి ఇరవై లక్షల ఇల్లుని టచ్ చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎగ్జాక్ట్గా ఫిగర్ చెప్పాలి అంటే ఒక కోటి ఇరవై లక్షల యాభై మూడు వేల నూట తొమ్మిది ఇల్లులు మరి ఈరోజు మా కేటర్ అంతా వెళ్ళి ఈ సుపరిపాలనలో కార్యక్రమాన్ని లో భాగంగా ఇన్ని ఇల్లులు టచ్ చేయడం జరిగిందని చెప్పేసి ఇంటింటికి వెళ్ళడం జరిగిందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం అంటే రాష్ట్రంలో కోటి యాభై లక్షలు ఇల్లులుంటే కోటి ఇరవై లక్షలు ఇల్లులు మా క్యాడరు గడిచిన నలభై రోజులుగా మరి ఇంటింటికి వెళ్ళి ఈ సుపారపాలన తొలి అడుగులో పాంప్లెట్ ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం ఎక్కడికి వెళ్ళినా ఎందుకంటే జాతీయ అధ్యక్షులు వారి యొక్క ముఖ్య ఉద్దేశం అలాగే మా జాతీయ మా భవిష్యత్ నాయకుల యొక్క ఉద్దేశం అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు ప్రజలు ఏ విధంగా ఈ గడిచిన సంవత్సరాలుగా సంవత్సరంగా కాలంలో ఏ విధంగా ఎటువంటి లబ్ధి పొందారు ఎటువంటి పాలనలో వాళ్ళు ఉన్నారు అనే విషయాన్ని తెలుసుకోవడానికి కోసం మరి కేటర్ని పంపించడం జరిగింది ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు మాకు నీరాజనం పట్టడం జరిగింది మనుషులంతా కూడా మా ఏమందినా అందకపోయినా సరే పాలన మాత్రం ప్రశాంతంగా సాగుతుంది అనే మాట ప్రతి ఒక్కరి దగ్గర రావడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఈరోజు మా క్యాటర్ అందరూ కూడా చాలా ధైర్యంగా ఎందుకంటే మేము ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో ఏదైతే సూపర్ సిక్స్ ఉందో ఆ సూపర్ సిక్స్లో డెబ్బై శాతం వరకు కూడా మనం పూర్తి చేసుకున్నాం రేపు ఉచిత బస్సు పెడితే ఆల్మోస్ట్ తొంభై శాతం పూర్తయ్యే పరిస్థితి ఉంటుంది అలాగే మేము ఎంత ధైర్యంగా వెళ్ళగా వెళ్ళగలిగామంటే మీరు పెన్షన్ కానీ తీసుకుంటే ఒక్క ఒక్కమారుగా వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది అదే కాకుండా మూడు నెలల ఎరియర్స్ కూడా ఇవ్వడం జరిగింది ప్రతిరోజు నెల ఒకటో తారీఖునే ఒకటో తారీఖునే డబ్బులు అందేటట్టుగా చేస్తున్నాం దానికి చాలా సంతృప్తిగా ప్రజలు ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాను అయితే ఇంకో దాంట్లో ఇంకానూ కొంతమందికి ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ఉంది ఆ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ తీసి ఇస్తే బాగుంటుందని చెప్పి అడుగుతున్నారు ఖచ్చితంగా ఆ వాటిలు కూడా తీసుకోవడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదే కాకుండా అదే కాకుండా సంక్షేమం సంక్షేమాన్ని అభివృద్ధిని అంటే మౌలిక వసతులని స రెండు కళ్ళుగా ఈరోజు పాలన సాగుతుంది గతంలో గత ప్రభుత్వం ఏదో సంక్షేమం చేసిందని చెప్పి వెళ్ళరు కానీ ఎక్కడ కూడా మౌలిక వసతులపైన దృష్టి సారించలేదు ఎందుకంటే సంపద సృష్టించాలంటే మౌలిక వసతులు అవసరం సంక్షేమం ఎంత అవసరమో మౌలిక వసతులు అంతే అవసరం అలాగే సంక్షేమాన్ని మౌలిక వసతులపైన మనం పెట్టుబడులు పెట్టాలి అంటే సంపద సృష్టించడం చాలా అవసరం ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచనతో అనేక దేశాలు వెళ్ళి ఈరోజు పెట్టుబడులు తీసుకొచ్చి మరి కంపెనీస్ వచ్చేటట్టుగా చేస్తున్నారని కూడా ప్రజలు చాలామంది చెప్పడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం మీద అపారమైనటువంటి నమ్మకం ఉంది అన్న విషయం కూడా మేము సుపరిపాలనలో తొలుగడుగానే కార్యక్రమం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇవే కాకుండా గత పాలకులు చేసినటువంటి అరాచకాలు కూడా చాలా చెప్పారు ఇంటింటికి వెళ్తే వాలంటరీ వ్యవస్థను పెట్టుకొని అలాగే వారు ఏ విధంగా అరాచకాలు సాగించారో అవి కూడా వాళ్ళు చెప్పడం కూడా జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు కొన్ని సందర్భాల్లో అయితే రాక్షస పాలన సాగింది గడిచిన ఐదు సంవత్సరాలుగా ఒక రాక్షస పాలన సాగింది ఎక్కడ కూడా ప్రశాంతత లేదు ఏ మాట అయినా ఒకసారి వచ్చి బయటికి ఒక మాట మాట్లాడదామంటే ఏ కేసు పెడతారో తెలీదు ఎవరు వచ్చి దాడి చేస్తారో తెలీదు ఏ స్కీములు కట్ చేస్తారో కూడా తెలీదు అన్నట్టు అలా అనే భయాందోళనతో ఉండేవాళ్ళం అని చెప్పేసి ఈరోజు మేము చాలా ప్రశాంతంగా ఉన్నాం ఈరోజు ఏదైనా సరే స్వేచ్ఛగా మాట్లాడే యొక్క హక్కు ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నాం ప్రజాస్వామి నిజమైనటువంటి ప్రజాస్వామ్యంలో ఉన్నాము అనే ఆలోచన వచ్చే విధంగా ప్రజలందరూ కూడా తెలియజేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం నిజంగా ఈ సందర్భంగా మేము మా తెలుగుదేశం పార్టీ కేడర్కి మా నాయకులకు అందరికీ కూడా పేరు పేరున మేము మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం మా ముఖ్యమంత్రి గారు మా జాతీయ అధ్యక్షులు వారు అలాగే ముఖ్యంగా టెక్నాలజీ తీసుకొ టెక్నాలజీని జోడించినటువంటి మా భవిష్యత్ నాయకులు లోకేష్ గారు ఆయన ఈ టెక్నాలజీ తీసుకొచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఎందుకంటే గతంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ కంటే ఇంటింటికి వెళ్ళిపోయి ఒక పాంప్లెట్ ఇచ్చి వెళ్ళిపోవచ్చు కానీ కేడర్ ఎంతమంది వెళ్తున్నారని తెలుసుకోవాలనుకునే అనే విషయం వారు దీనికి టెక్నాలజీ జోడించడం దాంతో మాకు సంఖ్య రావడం ఎప్పుడు మా డాష్ బోర్డ్లో మానిటర్ చేయడం ఇది పక్కాగా సమాచారం తీసుకుని ఈ మాట ఈరోజు మేము చెప్తున్నామని కూడా తెలియజేస్తున్నాం ఏది కూడా ఇందులో ఎక్కడ కూడా ఏ నాయకుడు కూడా దా తప్పు మాట్లాడడానికో లేకపోతే చేకంటే వెళ్ళామని చెప్పడానికి కూడా ఆస్కారం లేనట్టు విధంగా మా యువ నాయకులు దీన్ని టెక్నాలజీ జోడించారని చెప్పి మీకు తెలియజేస్తున్నాం అలాగే మేము ఎక్కడికి వెళ్ళినా సరే గ్రామాల్లో కావచ్చు కాలనీస్లో కావచ్చు ఒక నమ్మకంతో ఉన్నారు మాకు స్వాగతాలు పలికారు హారతలు ఇచ్చారు ఇలాగా అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే నాయకులు ఎమ్మెల్యే ఒకలే ఇదిగారు గత గతంలో ప్రోగ్రామ్స్ ఏమైనా సరే ఎమ్మెల్యేస్ తిరగాల్సినటువంటి పరిస్థితి కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటేనే క్యాడర్ బేస్డ్ పార్టీ తెలుగుదేశం పార్టీకి పెద్ద అసెట్ ఏంటంటే మా క్యాడరే ఈరోజు ఒక్క ప్రోగ్రామ్ ఇస్తే కోటి ఇరవై లక్షలు ఇల్లు టచ్ చేశారంటే మాకు బూత్ లెవెల్లో ఉన్నటువంటి స్ట్రక్చర్ మెయిన్ కారణం మాకు యూనిట్ ఉన్నటువంటి కప్స్ ఒక ఏదైతే క్లస్టర్ యూనిట్ బూత్ ఉందో ఆ వాటి వల్ల వారి వల్లే ఈరోజు ఇంత స్థాయిలో మేము ఇంటింటికి వెళ్ళగల గెలిగామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇది కేవలం ఒక నాయకుడే తిరిగితే ఈ ఇల్లు టచ్ చేశారు అనుకోవడం లేదు ఇందులో అందుకే చెప్పాం నలభై రోజుల పాటు లక్ష ఎనిమిది వేల మంది యావరేజ్గా క్యాడరు తిరిగారు కనుకనే మేము కోటి ఇరవై లక్షలు ఇల్లులు టచ్ చేయగలిగామని చెప్పేసి ఇంటింటికి వెళ్ళగలిగామని చెప్పి ఈ సందర్భాలు తెలియజేస్తున్నాం మాకు చాలా గర్వంగా ఉంది ఈరోజు మా జాతీయ అధ్యక్షులు వారు చాలా ఆనందంగా సూపర్ పాలన రివ్యూ చేస్తూ వారు వారు హ్యాపీగా ఫీల్ అయ్యారు మా యువ నాయకుల యొక్క టెక్నాలజీ కథలో మేము అధికారులు లేనప్పుడు కూడా మేము బాదుడే బాదుడు కార్యక్రమం తిరిగాం సూపర్ సిక్స్ తిరిగాం ఆ రోజు టెక్నాలజీ అంత అనుసంధానం చేయలేకపోయాం ఆ రోజు చెప్పాలంటే ఇంకా ఈరోజు మాడిఫై చేసి టెక్నాలజీ చాలా బాగా టెక్నాలజీ ఇంప్రూవైజ్ చేసి చాలా బాగా మేము ముందుకు వెళ్ళగలిగామని చెప్పేసి కేటర్ కూడా ఆ అడాప్షన్ ఆ యాప్కి అడాప్షన్ కూడా చాలా బాగా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఏ కాకుండా మరి చాలామంది నామినేటెడ్ పదవుల కోసం కూడా మాట్లాడడం జరిగింది ఈరోజు చెప్పాలంటే మేము ముఖ్యంగా స్టేట్ చైర్మన్స్ చాలా ఇవ్వడం ఇవ్వడం జరిగింది అలాగే మాకున్నటువంటి ఈ ఏఎంసీలు కావచ్చు పిఎస్సిఎస్లు కావచ్చు అలాగే టెంపుల్ కమిటీస్ కావచ్చు ఇవి చాలా మట్టిగా మేము పూర్తి చేసాం ఇది ఎవరో ఏదో నాయకుడు సిఫార్సు చేస్తే తీసుకునే విధంగా మేము ముందుకు వెళ్ళలేదు నాయకుల సిఫార్సులు ఎక్కడ కూడా తీసుకోలేదు గత ఐదు సంవత్సరాలుగా పార్టీ కష్టకాలంలో ఉన్నట్టు ఉన్నప్పుడు ఎవరైతే పార్టీ సిద్ధాంతాన్ని కట్టుబడి వైజీ వైసీపీ పాలన అరాచకాలను ఎదిరించి నించున్నటువంటి వారికి మాత్రం ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంటాయి అలాగే ఇంత లార్జర్ మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీ అంటే మాకు సుమారు కోటి రెండు లక్షలు మెంబర్షిప్ ఉంది కొన్ని సందర్భంలో ఎక్కడైనా సరే పొరపాటు జరగవచ్చేమో కానీ మేము ఖచ్చితంగా తొంభై తొమ్మిది శాతం మేము ఒక సందర్భంలో వంద శాతం కూడా మేము కా పార్టీ కోసం కట్టు కష్టపడిన వారికి పార్టీ సిద్ధాంతాల కోసం పనిచేసినటువంటి వారి కోసం వారికి అలాగే పార్టీ పిలుపుని గౌరవించినటువంటి నాయకులందరికీ కూడా మేము ఈరోజు పదవులు ఇచ్చామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే సంక్షేమం కూడా ఈరోజు మీరు తీసుకుంటే సుమారు ఇరవై కోట్ల రూపాయల సంక్షేమానికి ఇవ్వగలిగాము సంక్షేమం అంటే ఎవరైతే ప్రమాదోసాతో ప్రాణాలు కోల్పోయారో ఏదైతే మాకు మెంబర్షిప్లో ఇన్సూరెన్స్ ఉందో ఆ ఇన్సూరెన్స్ ద్వారా సుమారు ఈరోజు నాలుగు వందల మందికి మేము ఐదేళ్ళ లక్షలు చెప్పిన మేము ఆ బెనిఫిట్ ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఎప్పటికప్పుడు ఎవరికైనా కార్యకర్త కార్యకర్తలు కానీ కార్యకర్తకి ఏమైనా ప్రమాదం జరిగినా వారికి దాంట్లో బీమాలో భాగంగానే వారికి ఆర్థిక సాయం అందేటట్టుగా ఇక్కడ ఒక టీ ఆఫీస్లో ఒక టీం పెట్టుకొని మేనేజ్ చేస్తున్నాం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే చనిపోయినటువంటి వారికి కూడా వారికి డబ్బులు అందినా లేదని కూడా క్లియర్గా మానిటర్ చేస్తున్నాం అంటే ఏ దేశంలో ఈ దేశంలో ఎవరు ఏ పార్టీకి లేనటువంటి ఈ సంక్షేమం ముఖ్యంగా ఈ ఇన్సూరెన్స్ ద్వారా అందిస్తున్నామని చెప్పడానికి మాకు చాలా గౌరవంగా గర్వంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈరోజుకి ఇరవై కోట్ల రూపాయలు కేవలం డెత్ చనిపోయినటువంటి ప్రమాదంలో చనిపోయినటువంటి వారికి కార్యకర్తలకు ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం భవిష్యత్తులో కూడా ఇంకా కా నాయకులకి ముఖ్యంగా కార్యకర్తలకి అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే భవిష్యత్తులో కూడా ఎవరికైనా సరే మిస్ అయిపోతే ఎవరికైనా సరే ఏదో కారణం చేత కొంచెం లుక్ అయినటువంటి పరిస్థితి ఉంటే వారికి కూడా తగు న్యాయం చేస్తాం వారికి సముచిత స్థానం కల్పిస్తాం వాళ్ళకి నామినేటెడ్ పదవులతో గౌరవిస్తామని చెప్పి ఈ వేదికగా మీ ద్వారా మేము మా కేడర్ అందరికీ కూడా తెలియజేస్తున్నాం నమస్కారం మీరు మాకు సుమారు పదమూడు నియోజకవర్గాల్లో ముప్పై వేల కన్నా తక్కువ ఇల్లులు టచ్ చేయడం జరిగిందండి అంటే యావరేజ్గా మీరు ఒక్కొక్క నియోజకవర్గాల్లో తీసుకుంటే అరవై ఐదు నుంచి డెబ్భై వేలు ఇల్లు ఉంటాయి సో ఇవన్నీ కూడా ముప్పై వేలు ఇల్లు అంటే సుమారు కొన్ని కొన్ని నియోజకవర్గంలో లక్ష ఇల్లు కూడా ఉన్నాయి కొన్ని దగ్గర లక్ష నలభై ఏడు వేలు కూడా ఉన్నాయి అయితే యావరేజ్గా తీసుకుంటే డెబ్బై డెబ్బై ఐదు మజిర ఉంటుంది ఇల్లు ఇందులో ముప్పై వేల ఇల్లు ట కన్నా తక్కువ టచ్ చేసినవి సుమారు పదమూడు నియోజకవర్గాలు ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నాం కూడా వారికి కూడా ఇంక కంప్లీట్ చేయమని యాక్చువల్గా చెప్పాలంటే నలభై రోజులకి యాప్ క్లోజ్ చేసాం అయినప్పటికీ కూడా మాన్యువల్గా వెళ్ళిన తిరిగి వాళ్ళకి పెట్టమని చెప్పేసి డేటా డీటెయిల్స్ అన్ని పెట్టమని చెప్పి వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం అండి అంటే మాకు తొంభై శాతం ఏదైనా సరే ఎనభై శాతం పై వచ్చినటువంటి అన్నీ కూడా బెస్టే అండి సార్ నాకు తెలిసి నియోజకవర్గాల్లో ఫిఫ్టీ పర్సెంట్ పైనే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ పైనే మీకు ఎనభై శాతం తిరిగామని చెప్పి తెలియజేస్తుందండి ఇంకో అలాగే ఇంకో విషయం కూడా చెప్పాలి మీకు ఎవరైతే థర్టీ థౌజండ్ లోపు చేశారో వాళ్ళకి ఏ కారణం ఎందుకు చేయలేదని చెప్పేసి వాళ్ళకి వాళ్ళకి లెటర్ పంపించి వాళ్ళకి దానికి సమాధానం చెప్పమని కూడా చెప్పడం జరిగింది జాతీయ అధ్యక్షులు వారు ఇచ్చినటువంటి ఆదేశాలు అలాగే ముప్పై వేలు నుంచి యాభై వేలు ఇల్లు తిరిగినటువంటి వరకు కూడా ఎందుకు మిగతా కంప్లీట్ చేయలేకపోయారో దానికి కూడా కారణాలు అడగమన్నారు మూడో కేటగిరీ కింద యాభై వేలు నుంచి అరవై ఐదు వేలు ఇల్లులు వారికి కూడా కారణాలు అడిగి అడగమని చెప్పారు ముఖ్యంగా ముప్పై వేలు కన్నా తక్కువ చేసిన వాళ్ళు మాత్రం కొంచెం ముందుకు ఇంకా నడవాలి ప్రత్యేకంగా వీళ్ళు కారణాలు చెప్పాలని కూడా వాళ్ళు అడగడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం అయితే ఇది ఇవన్నీ కూడా మా కుటుంబంలో ఏంటో విషయాలు లాంటివి అందరూ కూడా కష్టపడితే మనకి ఈ రాష్ట్రాన్ని బాగా మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుందని ఒక ఆలోచన చెప్పాలంటే ఎవరికైనా సరే ఒక ఐదు సంవత్సరాల టర్ము సరిపోతుందా అంటే మరి గత ఎక్స్పీరియన్స్ చూస్తే సరిపోదు ఖచ్చితంగా పది సంవత్సరాలు పార్టీ పదిలింగా ఉండాలి అలాగే అభివృద్ధి ముందు తీసుకువెళ్ళాలి అదే రెండు ఇరవై ఇరవై తొమ్మిది లక్ష్యంగా ఈరోజు మేము ముందుకు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం

ఒకలో అరకో ఆరో ఒకలో ఇద్దరు ముగ్గురు తప్పించి అంటే కొన్ని కారణాలతో వాళ్ళు యుఎస్ వెళ్ళడం కానీ అలా జరిగి కానీ బై అండ్ లార్జ్ మాకు గ్రివెన్స్లు ప్రతి నియోజకవర్గంలో తీసుకుంటున్నాం అది కూడా మనం మానిటర్ చేస్తున్నాం వాళ్ళని అయితే నియోజకవర్గాల నుంచి దాటి మెయిన్ ఆఫీస్కి వచ్చిన వాళ్ళు ఎలా ఉన్నారంటే శాసనసభ్యుల మీద పడినటువంటి వారు లేకపోతే వారికి విజయవాడలో నివాసం ఉంది వచ్చినటువంటి వారు కావచ్చు అలాగే కొన్ని సందర్భాల్లో ఎక్కడ పరిష్కారం దొరక్క చెప్పాలంటే కుటుంబం గొడవలు కావచ్చు ఇలాంటి పరిష్కారం కా మొండి సమస్యలతో ఎక్కువ మంది వస్తున్నారు ఇది గమనించాలి మనం ఆ మొండి సమస్యలతో వచ్చినప్పటికీ కూడా చాలా బాధ్యతగా మనకి ఇక్కడ ఒక సెల్ని పెట్టి ప్రతిరోజు ఒక నాయకుడు ఇక్కడ కూర్చునేటట్టుగా చేసి వాళ్ళు ఇచ్చినటువంటి గ్రీవెన్స్లన్నీ తీసుకొని మేము మళ్ళీ ఏదైతే మా పో పోర్టల్ ఉందో పబ్లిక్ గ్రివెన్స్ అడ్రస్ సిస్టమ్ ఉందో పీజీఆర్ఎస్కి పీజీఆర్ఎస్కి ఖచ్చితంగా మళ్ళీ అది అప్లోడ్ చేస్తున్నాం అలాగే కొన్ని కొన్ని కంప్లైంట్స్ ఏం చేస్తున్నా శాసనసభ్యులకే ఫార్వర్డ్ చేస్తున్నాం అలాగే ప్రతి శుక్రవారం క్రమం తప్పకుండా మేము ఆఫీస్లో నేను ఉంటున్నాను అలాగే ఇంకా కొంతమంది సీనియర్ నాయకులు కూడా పెట్టడం జరిగింది ఇంకా మెరుగ్గా చేయడానికి మేము ఆలోచన చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే మా జాతీయ అధ్యక్షుల కూడా ఒక ఆలోచన కూడా మా యువనాయకుల యొక్క ఆలోచన కూడా మా భవిష్యత్ నాయకుల యొక్క ఆలోచన కూడా ఇది ఇంకా ఈ పబ్లిక్ రెడ్రసల్ సిస్టమ్ ఇంకా బాగుండాలి గ్రివెన్స్ రెడ్రసల్ సిస్టమ్ ఇంకా బాగుండాలి ఇంకా ఎఫెక్టివ్గా హ్యాండిల్ చేయాలి దీన్ని ఏం మార్పులు చేస్తే బాగుంటుందని అందుకే ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాను ఎక్కువగా మొండి కేసులు ఏమున్నాయంటే రెవెన్యూ రిలేటెడ్ మ్యాటర్సే ఉన్నాయి మేము చెప్పాము కానీ గత పది ఫస్ట్ పది నెలల్లో కానీ చూసుకుంటే మీకు సుమారు తొమ్మిది లక్షలు గ్రివెన్సులు ఉన్నాయి పది నెలలు తీసుకుంటే అందులో ఆరు లక్షల ఇరవై వేలు రెవెన్యూ మ్యాటర్సే ఈ ఆరు లక్షల ఇరవై వేల్లో నాకు తెలిసి ఐదు లక్షలు సమీప బంధువులతో ఉన్నటువంటి గొడవలే వాళ్ళ అన్నదమ్ములతో కావచ్చు మేనతరులతో కావచ్చు లేకపోతే చిన్నతాత పెద్ద పిల్లలతో కావచ్చు ఆస్తులు తగాలకు సంబంధించినటువంటివి ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నాను దీంతోపాటు కొంతమంది ఆర్థిక సహాయం కోసం ఆర్థిక సీఎం రిలీఫ్ ఫండ్స్ కోసం వస్తున్నారు ఇప్పటికే సుమారు మేము మొదటి సంవత్సరంలోనే నాలుగు వందల కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం వాళ్ళు చాలా ఒక చాలా పగడ్బందీగా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను గత ఐదు సంవత్సరాలు వైసీపీ పాలనలో ఒకసారి మీరు ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్ చూస్తే తెలిసి యాభై కోట్లు కూడా దాటి ఉండదు ఇది కేవలం ఒక్క సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి అనుభవంతో మరి సీఎం రిలీఫ్ ఫండ్సే నాలుగు వేలు కో నాలుగు వందల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అండి ఇంకా మీరు అన్నట్టుగా మెరుగైనటువంటి సీనియర్ లీడర్షిప్ అందుబాటులో ఉండి మెరుగైనటువంటి సేవ చేయడానికి ముందు ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నామండి అండి అంటే ఎవరి నియోజకవర్గం ఈరోజు ప్రజలకి చాలా ఎక్స్పెక్టేషన్ ఉందండి విపరీతంగా వస్తున్నారు గత ఐదు సంవత్సరాలు ఎందుకు వస్తున్నారని ఒకసారి మనం అనలైజ్ చేసుకుంటే గత ఐదు సంవత్సరాలు వైసీపీ పాలనలో ప్రజానాయకులకి యొక్క అందుబాటులో కన్నా ఈ సచివాలయాలని చెప్పి వాలంటరీ వ్యవస్థతో పెట్టి ప్రజల్ని ఒక విధంగా చేశారు ఒక విధంగా ఒక విధమైనటువంటి పాలన అది ఎక్కడ కూడా నాయకుడి దగ్గరికి వెళ్ళేటువంటి పాలన లేదు ఆ రోజుల్లో ఉన్నటువంటి నాయకులు కూడా ఎక్కువ మంది ఎవరైనా వస్తే మీరు వెళ్ళి సచివాలయంకి వెళ్ళిపోండి మరి వాలంటర్ దగ్గరికి వెళ్ళిపోయింది అని చెప్పేసి ఎవరు అందుబాటులో సమాధానం చెప్పేవారు కాదు ఈరోజు ఒక ప్రజారంజకమైనటువంటి పాలన అందుతుంది కనుక ఎక్కువ మంది వస్తున్నారు కనుక నియోజకవర్గ స్థాయిలో కూడా నేను ఎమ్మెల్యేస్ అందరు కూడా వారి యొక్క సమాధానాలు చెప్తున్నారు ఇక్కడ కూడా ఇక్కడ కూడా మేము సాధనంత వరకు అందుబాటులో ఉంటున్నాం సీనియర్ నాయకులు కూడా తీసుకుంది ఇప్పుడు అందరు కూడా ఎమ్మెల్యేస్ అయి ఉన్నారు కనుక కొంతమంది మినిస్టర్స్ ఉన్నారు కనుక వాళ్ళందరూ వాళ్ళ నియోజకవర్గాల్లో కొంత బిజీగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అండి నేను అన్నాను కదండి రెవెన్యూ సమస్యలు అనేసరికి మీకు సమీప బంధువులు రెవెన్యూ సమస్యలు అనేది ప్రభుత్వంతో ఉన్నటువంటి సమస్యలు కాదండి ఇందులో ఎక్కువగా ఆ వాటాల పంపకంలో కానీ లేకపోతే టైటిల్ మీద కానీ సో ఇలాంటి ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి జనరల్గా వాళ్ళు ఎలా వస్తున్నారంటే ఇలాగ మా ఈ ఊర్లో వాళ్ళ ఉద్యోగ ఉద్యోగ నిమిత్తం బయట ఎక్కడో ఉంటున్నారు స్థలం ఒక అన్నదమ్ముడికి అబ్బెప్తున్నారు ఆయన ఎన్నో ఏళ్ళగా దాన్ని దాని ఆయన రైతు వారి పని చేస్తున్నారు సో ఈరోజు వాల్యూస్ పెరిగినాయి కనుక కొంతమంది నా వాట వస్తుంది కదా అనుకొని వచ్చినటువంటి వారు ఉన్నారు అరే నువ్వు బాగా స్థిరపడ్డావు కదా ఈ ఆస్తి మీద ఎందుకు వస్తున్నావు అని అడుగుతున్నాడు నేను నిన్న సంవత్సరాలు నేనే కదా దీన్ని చూసుకున్నాను కాపాడాను కనుక నువ్వు అర్బన్ ఏరియాస్లో స్థిరపడి ఉన్నావు ఈ స్థలం నాకు ఇచ్చేయచ్చు కదా అనే ఆలోచనతో ఉన్నటువంటి వారు ఉన్నారు ఇలాగే అనేక కుటుంబాల మధ్యన అలాగే ఇక చిన్న తాత తాత పిల్లల మధ్యన ఉన్నది కానీ ఇది ఎక్కడంటే ఒక అనుభదాడు కింద ఉన్నారు టైటిల్ దారుడు ఒకలాగా ఉన్నాడు సో ఇలాగ నెంబర్ ఆఫ్ కేసెస్ ఉన్నాయండి అది దానికి దానికి ఖచ్చితంగా ఇది ఒక మీడియేషన్ రెడ్రసల్ సిస్టమ్ ఏదైనా ఉంటే బాగుంటుంది అని జనరల్గా లీగల్గా కోర్టుకి వెళ్తే లీగల్ మ్యాటర్స్ రెవెన్యూ మ్యాటర్స్ అంత తొందరగా తేలవు కనుక దీనికి ఇంకా మెరుగైనటువంటి వ్యవస్థ మీడియేషన్ ఆర్బిట్రేషన్ మీడియేషన్ అంటాం జనరల్గా మీడియేషన్ ఇది డిస్ప్యూట్ రిజల్యూషన్ మీడియేషన్ సెంటర్స్ ఉంటాయి అలాంటి సెంటర్లు కొంచెం మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది చేస్తే వీటికి